తమ్ముడు రాజశేఖర్ పంపించిన శ్రీ పార్వతీశ్వర శతకంలోని 81వ పద్యాన్ని ఆలపిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
యోగీశ్వరుండగు త్యాగితానే కర్మ చేయనక్కరలేదు క్షితితలమున. యజ్ఞయాగాదులు యజనదానాదులు చేయకయున్నను చేసినటులే. ఎవరి వంశమున ఇట్టి యోగి జనించు వారెల్లరూ పుణ్యవంతులిలను. ఎవరి వంశమున ఇట్టి యోగి జనించు వారెల్లరూ పుణ్యవంతులిలను. యోగీశ్వరుల పాదయుగళమ్మునకు మ్రొక్క బాప సంఘమ్ములు బాసిచనును. బాప సంఘమ్ములు బాసిచనును. యోగమునకేది సాటిలేదుర్విలోన గానయోగ విద్యా వ్యాప్తి కాంచవలయు. యోగమునకేది సాటిలేదుర్విలోన గానయోగ విద్యా వ్యాప్తి గాంచవలయు గాంచవలయు. చెన్నుపుర చంద్ర కవిపోష శేషభూష పాప పరిహార సర్వేశ పార్వతీశ. పాప పరిహార సర్వేశ పార్వతీశ.
పార్వతీశ్వర శతకంలోని 82వ పద్యాన్ని ఆలపిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
సుఖ దుఃఖములు ఘోర శోక మోహాదుల పరిహరింపక బ్రహ్మ పదవి కనడు. సుఖ దుఃఖములు ఘోర శోక మోహాదుల పరిహరింపక బ్రహ్మ పదవిగనడు. జన్మ జరామయాసహ్య మృత్యుభయంబు దరిచేరనీయదు పరమపదము. జన్మ జరామయాసహ్య మృత్యుభయంబు దరిచేరనీయదు పరమపదము. ఆకలి దప్పులకు అమితరాగద్వేషములకతీతం బెందు మోక్షపదము. ఆకలి దప్పులకు అమితరాగ ద్వేషములకతీతం బెందు మోక్షపదము. కామాది షడ్వైర కపటమాయాజాల బాధాపహారి కైవల్యపదము. కామాది షడ్వైర కపటమాయాజాల బాధాపహారి కైవల్యపదము. సత్య నిశ్రేయసానంద నిత్యపదము అవని జ్ఞానయోగులకు హస్తామలకము. సత్య నిశ్రేయసానంద నిత్యపదము అవని జ్ఞానయోగులకు హస్తామలకము. చెన్నుపుర చంద్ర కవిపోష శేషభూష పాప పరిహార సర్వేశ పార్వతీశ. చెన్నుపుర చంద్ర కవిపోష శేషభూష పాప పరిహార సర్వేశ పార్వతీశ పార్వతీశ.
శ్రీ పార్వతీశ్వర శతకంలోని 83వ పద్యాన్ని ఆలపిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
కపటవర్తనులకు కామమోహితులకు పరికింపరానిది బ్రహ్మపదము. సమధికాహంకార మమకార పరులకు బడయగారానిది బ్రహ్మపదము. కపటవర్తనులకు కామమోహితులకు పరికింపరానిది బ్రహ్మపదము. సమధికాహంకార మమకార పరులకు బడయగారానిది బ్రహ్మపదము. పరుల హింసించడి పాప సంగతులకు ప్రాప్తించనిది నిత్య బ్రహ్మపదము. దయయు సత్యములోన తలచని వారికి వసింపరానిది బ్రహ్మపదము. పరుల హింసించడి పాప సంగతులకు ప్రాప్తించనిది నిత్య బ్రహ్మపదము. దయయు సత్యములోన తలచని వారికి వసింపరానిది బ్రహ్మపదము.
భేదబుద్ధిని పరులను ఖేదపెట్టు బద్ధులకు నొందరానిది బ్రహ్మపదము. భేదబుద్ధిని పరులను ఖేదపెట్టు బద్ధులకు ఒందరానిది బ్రహ్మపదము. చెన్నుపుర చంద్రకవిపోష శేషభూష ఆ చెన్నుపుర చంద్రకవిపోష శేషభూష పాప పరిహార సర్వేశ పార్వతీశ. పాప పరిహార సర్వేశ పార్వతీశ.
శ్రీ పార్వతీశ్వర శతకంలోని 84వ పద్యాన్ని ఆలపిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
అక్షరాకారుడు ఆత్మస్వరూపుడు జన్మ కర్మాదుల జనకయుండు అవినాశియై సచిదానందరూపుడై అఖిల లోకములందు అమరియుండు. దారువునందగ్ని దనరు చందంబున అఖిల భూతములందు అలరుచుండు. సర్వకాలములందు సాక్షి స్వరూపుడై దీసమన్వితులకు తెలియచుండు. సర్వకాలములందు సాక్షి స్వరూపుడై ధీసమన్వితులకు తెలియుచుండు. పోల్చు దేహేంద్రియములకు బోధపడడు అలఘు బుద్ధియోగంబున తెలియబడును. పోల్చు దేహేంద్రియములకు బోధపడడు అలఘు బుద్ధియోగంబున తెలియబడును. చెన్నుపుర చంద్ర కవిపోష శేషభూష పాప పరిహార సర్వేశ పార్వతీశ. చెన్నుపుర చంద్ర కవిపోష శేషభూష పాప పరిహార సర్వేశ పార్వతీశ.
పార్వతీశ్వర శతకంలోని 85వ పద్యాన్ని ఆలపిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
ఓ భక్త జనపాల నీ భక్త జనులకు సకల వైభవము లొసంగినావు. స్మరణ సేయుచు మిమ్ము శరణు వేడిన వారి భవభయమ్ములనెల్ల బాపినావు. ఓ భక్త జనపాల నీ భక్త జనులకు సకల వైభవము లొసంగినావు. స్మరణ సేయుచు మిమ్ము శరణు వేడిన వారి భవభయమ్ములనెల్ల బాపినావు. గతి నీవేయని మిమ్ము స్తుతియించు వారలా గ్రక్కున దరి చేర్చి కాచినావు. దీనులెందరో మిమ్ము ధ్యానించి వేడగా ఇష్టసిద్ధులు వారికి ఇచ్చినావు. గతి నీవేయని మిమ్ము స్తుతియించు వారలా గ్రక్కున దరి చేర్చి కాచినావు. దీనులెందరో మిమ్ము ధ్యానించి వేడగా ఇష్టసిద్ధులు వారికి ఇచ్చినావు. పరమపురుషా యుష్మదనన్య భక్తజనుల బాధలెడబాపి రక్షించు ప్రభుడవీవు. పరమపురుషా యుష్మదనన్య భక్తజనుల బాధలెడబాపి రక్షించు ప్రభుడవీవు. చెన్నుపుర చంద్ర కవిపోష శేషభూష పాప పరిహార సర్వేశ పార్వతీశ. పాప పరిహార సర్వేశ పార్వతీశ పార్వతీశ.
పార్వతీశ్వర శతకంలోని 86వ పద్యాన్ని ఆలపిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
కామమాయాదుల కాల్చివేయుదువంచు ఫాలాక్ష నిన్నునే ప్రస్తుతింతు.
తాపత్రయాదుల బాపువాడవటంచు గంగాధరా నిన్ను గనిను తింతు. అజ్ఞాన తిమిరంబు అపహరింతువటంచు బాలేందుధరా నిన్ను భజన సేతు. విషయ పంచక ఘోర విషహరంబొనరింప గరళ భక్షక నిన్ను స్మరణ సేతు. అలఘు కృపఘనాష్టైశ్వర్యముల నొసంగా రజితగిరినాథని నామ భజన సేతు. అలఘు కృప ఘనాష్టైశ్వర్యముల నొసంగా రజితగిరినాథ నీ నామ భజన సేతు. చెన్నుపుర చంద్ర కవి పోష శేషభూషా పాప పరిహార సర్వేశ పార్వతీశ. పాప పరిహార సర్వేశ పార్వతీశ.
శ్రీ పార్వతీశ్వర శతకంలోని 87వ పద్యాన్ని ఆలపిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
శ్రీరామనుత దయాశీల నాదగువాంఛ ఫలింప చేయవే ఫాలనేత్రా దేహేంద్రియ పటుత్వదీప్తి సంప్రాప్తించ కరుణ చూడవే నన్ను గరళభోక్త. ఎప్పుడు మీ నామము మరువకుండా నిలుపవే నాయద నీలకంఠ. కరుణాంబునిధి నిన్ను కనుగొను మార్గంబు నిరతంబు చూపమే నిగమ వినుత. భక్తజన కామ నీ పద భక్తి నొసగి రక్తి నొనగూడ జేయవే ముక్తి నొసగి. చెన్నుపుర చంద్ర కవి పోష శేషభూషా పాప పరిహార సర్వేశ పార్వతీశ. పాప పరిహార సర్వేశ పార్వతీశ.
పార్వతీశ్వర శతకంలోని 88వ పద్యాన్ని ఆలపిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
శ్రీకంఠ నీ భక్తి చిరకాలమునరించి రోగులు కొందరు భోగులైరి.
పార్వతీశ్వర నిన్ను పలుమారు ధ్యానించి భక్తులు కొందరు ముక్తులైరి. శ్రీకంఠ నీ భక్తి చిరకాలమునరించి రోగులు కొందరు భోగులైరి. పార్వతీశ్వర నిన్ను పలుమారు ధ్యానించి భక్తులు కొందరు ముక్తులైరి. భక్తవత్సల నిన్ను బహుభంగులను తించి త్యాగులు కొందరు యోగులైరి. కైలాసనాథని కరుణకు పాత్రులై బద్ధులు కొందరు సిద్ధులైరి. భక్తవత్సల నిన్ను బహుభంగులను తించి త్యాగులు కొందరు యోగులైరి. కైలాసనాథని కరుణకు పాత్రులై బద్ధులు కొందరు సిద్ధులైరి. శూలీ బాలేందు మౌళి ఈ లీల నన్ను త్వత్కృపాపాత్రునిగా చేయదగునుగాదే. శూలీ బాలేందు మౌళి ఈ లీల నన్ను త్వత్కృపాపాత్రునిగా చేయదగునుగాదే. చెన్నుపుర చంద్రకవి పోష శేషభూష పాప పరిహార సర్వేశ పార్వతీశ. పాప పరిహార సర్వేశ పార్వతీశ.
శ్రీ పార్వతీశ్వర శతకంలోని 89వ పద్యాన్ని ఆలపిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
యోగరూపుడవై యోగీశ మానస నిలయుండవై వెలుగు నిత్యరూపా. తపముల నార్జించు తాపసా జనులకు ఇష్టసిద్ధులనిచ్చు శిష్టరూపా. జ్ఞానయోగులకు అజ్ఞానంబునెడబాపి సుజ్ఞానమొసగెడి సూక్ష్మరూపా. దాస్యమ్ములర్పించు దాసుల హృదయమే స్థానంబుగా గల స్థాణురూపా.
సకల కారణ కారణ సాక్షి రూపా భ్రమను తొలగించి ఏలవే విమల రూపా. సకల కారణ కారణ సాక్షి రూపా భ్రమను తొలగించి ఏలవే విమల రూపా. చెన్నుపుర చంద్ర కవి పోష శేషభూష పాప పరిహార సర్వేశ పార్వతీశ. చెన్నుపుర చంద్ర కవి పోష శేషభూష పాప పరిహార సర్వేశ పార్వతీశ.
పార్వతీశ్వర శతకంలోని 90వ పద్యాన్ని ఆలపిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
పరమ మంగళమిమ్ము ప్రస్తుతించిన వారి భవబంధ భయములు బాసిచనును. నీ నామమును నోట నిల్పిన వారల వివిధ పాపంబులు వీడిచనును. మీ ధ్యానమునరించి మిమ్ము పూజించిన దురిత కర్మములు దూరమగును. అనయంబు మిమ్ముల మనమందు నిల్పిన జనులకు సుకృతవర్ధనమ్ము గల్గు. శ్రేష్ఠ జనములు మీ నిష్ట జలగుచుండి దుష్ట ఫలముల దొలగిరి సృష్టిలోన. శ్రేష్ఠ జనములు మీ నిష్ట జలగుచుండి దుష్ట ఫలముల దొలగిరి సృష్టిలోన. చెన్నుపుర చంద్ర కవి పోష శేషభూష పాప పరిహార సర్వేశ పార్వతీశ. చెన్నుపుర చంద్ర కవి పోష శేషభూష పాప పరిహార సర్వేశ పార్వతీశ. పాప పరిహార సర్వేశ పార్వతీశ.